శరణం అయ్యప్ప శరణం. స్వామి మాలలో మనం ఉన్నప్పుడు, దీక్ష చేస్తున్నప్పుడు చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. చాలామంది తెలుసనే భ్రమలో బతుకుతున్నారు. అందరినీ ఉద్దేశించి కాదు, కొన్ని విషయాలు చాలామంది గమనించాలి. ముఖ్యంగా మనం మాలలో ఉన్నప్పుడు, మనం దీక్ష చేస్తున్నప్పుడు చాలామంది భిక్షకు పిలుస్తూ ఉంటారు. అంతెందుకు, మనం శబరిమల వెళ్తున్నప్పుడు కూడా చాలామంది కుల మతాల భేదాలు లేకుండా ముస్లిమ్స్ కూడా మనకి భిక్షలు పెడుతుంటారు. వెళ్తున్నప్పుడు దారిలో వాటర్ బాటిల్స్ ఇస్తుంటారు. ఇవన్నీ కూడా మనం మనిషిని, మానవత్వాన్ని గుర్తించాలి తప్ప వాళ్ళు చేసే పనినో లేదో కులాన్నో మనం ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని చేయకూడదు. అది చాలా దౌర్భాగ్యం. ఇంకా చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి కూడా ఇలాంటివి అంటువ్యాధిలాగా, వైరస్ లాగా ఇంకా ఉంది అంటే అది వాళ్ళ తప్పు. ఆ వైరస్ వాళ్ళనే తినేస్తే తప్ప ఇప్పుడు కూడా మాలలో కుల మత భేదాలు లేవు. ఎవరైనా మాల వేయచ్చు, ఎవరింటికి భిక్ష పిలిచినా మనం వెళ్ళొచ్చు, తప్పు లేదు. ఎందుకంటే సాక్షాత్తు ఆ ధర్మశాస్త్రకే, అయ్యప్పకే చాలామంది కులమత భేదాలు లేకుండా, వాళ్ళు చేసే వృత్తికి సంబంధం లేకుండా చాలామంది ఆయన చూడడానికి ఆయనే రమ్మన్నప్పుడు లేదు. కానీ మనం ఎవరు, మనం ఎంత, మన బతుకులు ఎంత, మన జీవితాలు ఎంత, ఆయన పెట్టిన భిక్షతో మనం బతుకుతున్నాం కదా. మనం ఇంకా కులమత భేదాలు కానీ చేసే పనిని కానీ, చాలా గొప్ప విశేషం ఏంటంటే ఈ భిక్ష ఈ దీక్షలో క్లీనర్ అయినా ఓనర్ అయినా ఎవరైనా సమానమే. దేవాలయంకి వెళ్ళినప్పుడు అందరూ ఎలాగైతే వెళ్తామో దీక్ష చేసుకున్నప్పుడు కూడా అందరూ సమానమే. అందుకే ఒక బంతిలో కూర్చున్నప్పుడు అటు క్లీనర్ అయినా కారు ఓనర్ అయినా షర్టులిప్పి ఒకే దగ్గర కూర్చుంటాం. అదే నిదర్శనం. అంటే అయ్యప్ప దీక్షలో మనమంతా సమానమే. ముందు మనం మనుషులను గుర్తించండి దయచేసి. నాకు తెలుసు కదా, నేను ఎన్నిసార్లు వేసాను, అన్నిసార్లు ఎన్నిసార్లు వేసినా ఒక మనిషిగా మానవత్వం లేనప్పుడు, నీకు తెలియంది తెలుసుకోలేనప్పుడు, నువ్వు తీసుకోలేనప్పుడు నువ్వు ఎన్నిసార్లు వేస్తే సుఖం లేదు స్వామి. నేను రెండుసార్లు వేసాను, ఐదు సార్లు వేసాను, పదిసార్లు వేసాను, ఎందుకు ఏం చేయాలి? నేను సంవత్సరం దీక్ష చేస్తున్నాను. నాలో ఏదైతే చెడు అభిప్రాయాలు ఇంకా ఉన్నాయనుకో, ఆ దీక్షకి అర్థమేముంది? అసలు దీక్ష అంటే నియమాలు, నియమాలు పాటించాలి. ఆత్మశుద్ధి లేని దేహశుద్ధి లేని నా గురువుగారు చెప్పారు. కాబట్టి మనిషిని మనిషిగా గుర్తిస్తే సరిపోద్ది, అంతే తప్ప ఇప్పుడు కూడా వాళ్ళ కులాన్ని కానీ వాళ్ళ చేసే వృత్తిని కానీ మనం దృష్టిలో పెట్టుకుని ఏ పని చెయ్యకూడదు. అది దీక్షకి అవమానం, మానవతంగా మనిషిగా అది ఇంకా అవమానం. దయచేసి ఎవరైనా అందరితో సమానంగా వెళ్ళేది దీక్షలు. అది ఏ దీక్ష అయినా ఒకటే. మనిషిగా మనిషిని గుర్తించండి. నువ్వు మనిషిగా పుట్టు, మనిషిగా పోతావు. ఈ లోపు మంచి మానవత్వంగా అనిపించుకోండి. స్వామియే శరణమయ్యప్ప. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఓకేనా స్వామి? స్వామి శరణం.